చెరను చెరగా తీసుకెళ్లడం అంటే పరదేశును తీసుకెళ్లడం కాదు, చెర అంటే జైలు, బందికానా అంటున్నారు విజయ్ కుమార్ గారు. దీనికి ఓఫీర్ గారి చేత మేము సమాధానం వినాలనుకుంటున్నామంట.
విజయ్ కుమార్ గారు ఎప్పటిదాకా 666 దేవుని ముద్ర అంటూ ఉంటాడో ఆయన మాటలు దేనికి మనం సమాధానం చెప్పేంత యోగ్యత ఆయనకు లేదు.
ఓకే.
జన్మ పాపము లేదని ఎప్పటిదాకా అంటాడో, పీడి సుందర్రావు గారు నా తండ్రిని ఎప్పటిదాకా అంటాడో, ఇక ఆయన మాట్లాడే అవకాశం లేదు ఆయనకు నా ముందు.
Okay okay.
ఎందుకంటే ఇప్పుడు అంత పెద్ద ఇష్యూ మాట్లాడేటంత ఆయనకి ఎక్కడిది, అంత వెలిగింపు ఎక్కడిది? మనిషి జన్మతః పాపని అర్థం కాలేదు. అన్యులు అటువంటి వాళ్ళు ఒప్పుకుంటున్నారు, ఆయన దాన్ని జన్మతః పాపి కాడని చెప్పేటప్పుడు కామన్ సెన్స్కు లేఖనాలకు విరుద్ధంగా మాట్లాడే మనిషి ప్రతి మాటను మనం ఈకలు పోగులు మాట్లాడేంత లెవెల్ ఆయనకు లేదు. ఇక్కడ విషయం ఏంటంటే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయములో 8వ వచనం, అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా
సార్, చరనుచెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించినని చెప్పబడి ఉన్నది.
మనుషులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది.
చెప్పబడి ఉన్నది.
అదే మాట ఎక్కడ చెప్పబడిందంటే 68వ కీర్తనలో 18వ వచనంలో చెప్పబడింది. నీవు ఆరోహణమైతివి, పట్టబడిన వారిని చెరపట్టుకొని పోతివి, మనుషుల చేత నీవు కానుకలు తీసుకొని ఉన్నావు. 68:18లో కానుకలు ఈవులు ఆయన ఆరోహణమైనప్పుడు తీసుకున్నాడు. ఎఫెసీ 4:12లో ఆయన ఆరోహణమైనప్పుడు ఈవులు ఇచ్చి ఉన్నాడు.
ఓకే.
అక్కడేమో రిసీవింగ్ the gifts, ఇక్కడేమో giving the gifts.
Giving the gifts.
Both things happened when he ascended. ఆయన ఆరోహణమైనప్పుడు. అంత పెద్ద subject అది.
Okay okay.
కనుక మరి చెర అంటే వేరు అది వేరు అంటే అసలు ఆ ఈవుల సంగతి ఏంటో తేల్చమనండి ముందు, తెలుసు ఆయనకు. మరి
ఈవులు అంటే ముందు చెప్పాలి.
ఇప్పుడు యేసు ఆరోహణమైనప్పుడు ఈ చెరను చెరగా పట్టుకొని, ఆరోహణం అంటే పైకి వెళ్ళటం, పైకి వెళ్తున్నప్పుడు ఈ చెరను కూడా పైకే తీసుకెళ్ళాడు.
పైకి వెళ్ళడం.
ఆ ప్రక్రియ జరుగుతున్నప్పుడు మనుషుల నుండి యేసయ్య కొన్ని ఈవులను రిసీవ్ చేసుకోవడము జరిగింది, భూమి మీద ఉన్న సంఘానికి ఇవ్వడము జరిగింది. ఈ రెండు జరిగినాయి. కొన్ని వరములను పొందుట, కొన్ని వరములను ఇచ్చుట అనే ఈ ప్రక్రియకు ఆ ఆరోహణం అనేది, ఈ షిఫ్టింగ్ అనేది కారణమైంది, అవసరమైంది.
మనుషులకు ఈవులు ఇవ్వాలి భూమి మీద. పాత నిబంధన భక్తుల దగ్గర ఉన్నటువంటి వరాలు లాక్కోవాలి, అవి తీసుకోవాలి, వీళ్ళకి ఇవ్వాలి. అప్పుడు ఈ రెండు కార్యాలు జరగాలంటే ఈ చెర అనేది మూడో ఆకాశానికి షిఫ్ట్ కావాల్సిన అవసరం ఉంది. అంత పెద్ద ఆపరేషన్.
ఓకే.
ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి
చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించినని చెప్పబడి ఉన్నది.
ఉన్నది.
ఆరోహణమాయననగా ఆయన భూమి యొక్క క్రింద భాగములకు దిగిననియు అర్థమిచ్చుచున్నది కదా.
అది లెక్క. ఆరోహణమాయననగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగనని అర్థమిచ్చుచున్నది కదా. క్రింది భాగములు అంటే అక్కడ ఒక 2 అనే సంఖ్య ఉంటుందండి. క్రింది భాగములకు అన్న కాడ 2 అంకె ఉంటుంది చూడండి పుట్నోట్లో. మొదట యేసు ప్రభు వారు సిలువలో ప్రాణం పెట్టినప్పుడు, పెట్టక మునుపు 7 మాటలు పలికాడని మనోళ్ళు ప్రసంగం చేస్తారు కదా. 7 మాటలలో రెండవ మాట ఏంటి? మొదటి మాట ఏమో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంది. ఈ మాట ఎవరెవరితో చెప్పారు? యేసు ప్రభు సిలువ మీదున్న కుడి ప్రక్కనున్న దొంగతో మాట్లాడాడు. ఓకే, ఎక్కడికి వస్తావని చెప్పాడు? నీవు నాతో కూడా పరదైసులోకి వస్తావు అన్నాడు. యేసు ప్రభు వారు సిలువలో ప్రాణం పెట్టినప్పుడు భూమి యొక్క క్రింది భాగములకు దిగిపోయాడు. స్తోత్రం. మొదట అంటే ఎక్కడికి వెళ్ళాడు?
అందరికీ ప్రభునామంలో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. చూశారు కదా, గురు శిష్యులిద్దరూ ఏం మాట్లాడుతున్నారో చూశారు కదా. గతంలో నేను పరదేశి ఇప్పుడు పరలోకానికి మార్చబడిందా, మూడో ఆకాశానికి మార్చబడిందా అనే దానిపై శాలేమురాజు గారు మాట్లాడినటువంటి దాని మీద కౌంటర్గా నేను మాట్లాడాను. ఇలా మాట్లాడినప్పుడు చెరను చెరగా పట్టుకొని పోవటం గురించి కూడా వారు భిన్నంగా బోధించారు. దాని మీద కూడా మాట్లాడమని నాకు కామెంట్స్ వచ్చాయి. సో దాన్ని బట్టి నేను వీరిద్దరు ఏం మాట్లాడారో యూట్యూబ్లో నేను సెర్చ్ చేసి ఇప్పుడు మీ ముందుకు విషయాన్ని తెస్తున్నాను. చూశారు కదా, ఓఫీర్ గారు ఏం మాట్లాడుతున్నారు చెరను చెరగా పట్టుకొని పోవటం గురించి. అతను చూపిస్తున్నటువంటి లేఖనాన్ని ఇప్పుడు నేను మీ ముందు పెడతాను, చూడండి. ఈవులను ప్రసాదిస్తున్నాడు అనేది అతను చెప్తున్నటువంటి వాదన. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని మనుషులకు ఈవులను అనుగ్రహించెను. దీన్ని తేల్చమనండి అంటున్నాడు. ఈవును అనుగ్రహించడం అంటే ఏంటో తేల్చమంటున్నాడు. దీనికోసం సుందరరావు గారు అవసరం లేదు బాబు, మేము చాలు, ఆయన శిష్యులైన మేము చాలు. ఇదేంటో విప్పటానికి, ముడి విప్పటానికి, చెరను చెరగా పట్టుకుని పోయినప్పుడు ఈవులను అనుగ్రహించాడు అనే లేఖనం ఏదైతే ఉందో దాన్ని ముడి విప్పుతాం. జాగ్రత్తగా వినాలి, ఆయన శిష్యులు వినాలి, ఈ వీడియోను షేర్ చేయాలి. శాలెంరాజు గారికి, రంజిత్ ఓఫీర్ గారికి, వారి శిష్యులకు, వారి అనుచరులకు, వాళ్ళ ఫాలోవర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఈవులను అనుగ్రహించడం అంటే ఏంటి? చెరను చెరగా పట్టుకుని పోవటం ద్వారా మనుషులందరికీ దేవుడిచ్చిన ఈవు ఏమిటి అని మనం ఆలోచిస్తే పైన వచనంలో చూడండి ఏమంటున్నాడు. 8వ వచనం చదువుకున్నాం కదా, ఇప్పుడు 7వ వచనం చూడండి. అయితే మనలో ప్రతి వాడు క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇవ్వబడెను. యేసుక్రీస్తు మనందరినీ పాపము నుంచి విడిపించి కృపనిచ్చాడు. కృప అంటే గివింగ్. మనందరం కూడా పాపములో నుంచి బయటికి రావటానికి దేవుని కృప, ప్రేమ తోడయింది. ఆయన కృప ద్వారా మనమందరం ఏమయ్యామంటే రక్షించబడ్డాం. పాపంలో ఉన్న మనల్ని, చెరలో ఉన్న మనల్ని, బందీలుగా ఉన్న మనల్ని విడిపించి ఆయన ఈవును అనుగ్రహించటం అంటే ఏంటి? విడిపించటమే గొప్ప ఈవు. పాపము నుంచి విడిపించటమే గొప్ప ఈవు. కృప ద్వారా రక్షించటమే గొప్ప ఈవు. నేను ఏదైనా తప్పు చేసి జైలుకి వెళ్ళాను అనుకోండి, ఏ గాంధీ జయంతి రోజు, ఆగస్టు 15 రోజు చిట్టీలు వేస్తే అందులో నా పేరు వచ్చింది అనుకోండి, స్వతంత్రం వచ్చిన రోజు కనుక విడుదల నాకు ఇచ్చారు, గాంధీ పుట్టినరోజు కనుక విడుదలనిచ్చారు. అది ప్రభుత్వం నాకు ఇచ్చినటువంటి గొప్ప వరం లాంటిదే కదండి, గొప్ప ఈవే కదండి. ఖైదీనైన నేను, శిక్ష అనుభవించవలసిన నేను ఒకరు జన్మదినం రోజున లేదంటే స్వతంత్రం వచ్చిన రోజున విడుదలై బయటకు వచ్చాను అంటే అంతకంటే భాగ్యం ఏముంది చెప్పండి నాకు. ఆ విషయాన్నే చెప్తున్నాడు. చెరను చెరగా పట్టుకునుట ద్వారా, పట్టుకుని పోవుట ద్వారా మనుషులకు ఈవులను అనుగ్రహించెను. ఎందుకంటే చెర అంటే ఏంటో మనకు తెలియాలి. చెర అంటే ఏంటో మనకు తెలియాలి. చెర అంటే జైలు, బందీఖానా.
అది మీకు తెలియాలి. మనందరం చెరలో, పాపమనే చెరలో ఉన్నాం. రెండు రకాల చెరలు ఉన్నాయండి భూమి మీద మనుషులకు. ఇశ్రాయేలుకు ఒక చెర ఉంది. ఆదాము నుండి నేటి వరకు పుట్టినటువంటి వారికి ఒక చెర ఉంది, పాపమనే చెర. ఇశ్రాయేలులకు ధర్మశాస్త్రం అనే చెర కూడా ఎక్స్ట్రా ఉంది. రెండు రకాల చెరలు ఉన్నాయి. మొదటి పాపమనే చెర. పాపం చేయు ప్రతి వాడు పాపానికి దాసుడు, బందీ. పాపమనే చెరలో ఉన్న మనుషుల్ని విడిపించాలి. ధర్మశాస్త్రం మూలాన నీతిమంతులుగా ఎవడు తీర్చబడలేదన్న సంగతి స్పష్టమే కదా. గలతీ పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో పక్కనే ఉంది పుస్తకం. గలతీ పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో చూడండి, దేవుడు ఏమంటున్నాడు? 3వ అధ్యాయం 23వ వచనము, 3వ అధ్యాయం 23వ వచనం, విశ్వాసము వెల్లడి కాక మునుపు ఇక ముందు బయలుపరచబో విశ్వాసం అవలంబించవలసిన వారసులుగా చెరలో ఉన్నట్లు మనము ధర్మశాస్త్రమునకు లోనైతిమి. ధర్మశాస్త్రం మూలాన ఎవరు నీతిమంతులుగా తీర్చబడక ధర్మశాస్త్రపు చెరలో వారు ఉన్నారు. పాపమనే చెర, ధర్మశాస్త్రం అనే చెర. ఈ రెండు చెరలను విడిపించిన వారు ఎవరంటే యేసుక్రీస్తు. తన శిలువ చేత, తన శిలువ మరణం చేత ఈ రెండింటిని విడిపించాడు. ఇప్పుడు యేసు చనిపోయింది ఎవరి కోసం? అందరి కోసమా, కొందరి కోసమా? అందరి కోసమే కదండి. అటు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేక ధర్మశాస్త్రమనే చెరలో ఉన్న వారిని విడుదల కలిగించడానికి ఆయన మరణించాడు. ఇటు పాపమనే చెరలో ఉన్న వారందరి పాపము తన దేహంపై వేసుకుని, అటు ధర్మశాస్త్ర చెరను కూడా తన దేహం మీద వేసుకుని శిలువ ఎక్కాడైన శిలువపై మరణించాడు. అంటే ధర్మశాస్త్రం మూలాన విధించబడిన శిక్ష అంతా ఆయన దేహంపై విధించబడింది. పాపమనే దాసత్వంలో ఉన్న దాసులుగా చెరలో ఉన్న వారి పాప శిక్ష అంతా కూడా ఆయన మీద విధించబడింది. ఈ రెండింటిని శిలువ మరణం చేత వాటిని సంహరించి ఈ చెరను చెరగా కొనిపోయి ఈవులనిచ్చాడు. వాటి నుంచి మనందరినీ విడిపించటమే గొప్ప ఈవు, వాటి నుంచి మనల్ని విడిపించటమే గొప్ప భాగ్యము. ఇదంతా దేవుని కృప మూలాన, ప్రేమ మూలాన జరిగింది. అంతకంటే గొప్ప ఈవు ఏముంది చెప్పండి? ఈవులను ఇవ్వటం అనగానే ఇంకేదో ప్రత్యేకంగా ఆలోచిస్తున్నారు, వరం ఇవ్వటం అనగానే ఏదో ప్రత్యేకంగా ఆలోచిస్తున్నారు. చెరలో ఉన్న వారికి గొప్ప వరం ఏంటి? చెరలో నుంచి బయటికి రావడం గొప్ప వరం, గొప్ప ఈవి.
చీకటి గదిలో బంధించిన వ్యక్తిని వాడికి ఇప్పుడు ఏదో వరం ఇస్తానంటే ఎందుకు? వాడు ముందు చీకటి నుంచి బయటికి రావాలి. వాడు ఆ గదిలో నుంచి బయటకు వస్తే ఫ్రీగా ఉంటాడు. అతను ఫ్రీగా ఉంటాడు, స్వతంత్రుడుగా ఉంటాడు. కాబట్టి ముందు ఈ పాపమనే కాడిలో, పాపమనే దాసత్వంలో ఉన్న ప్రతి వ్యక్తిని విడిపించటానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి కాడిని, ధర్మశాస్త్రమైనటువంటి చెరను లోనైన వారిని విడిపించటానికి యేసుక్రీస్తు వచ్చాడు అని మనకు అర్థం కావాలండి. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం చూడండి. 8వ వచనం, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడ్డారు. మనందరూ రక్షించబడటానికి కారణం కృప కాదా? కృప కంటే గొప్ప ఈవు ఏముంది చెప్పండి? నీ కృప నాకు చాలుడని పౌలు గారు అన్నాడు కదా. కృప అనే ఈవి కంటే గొప్పది ఏముంది చెప్పండి? కృపచేతనే దేవుడు మనం రక్షించాడు అని బైబిల్లో చూస్తున్నాం కదా. ఇంకంతకంటే గొప్ప భాగ్యం ఏముంది చెప్పండి? ఖైదీలుగా ఉన్న మనల్ని, బానిసలుగా ఉన్న మనల్ని, చెరలో ఉన్న మనల్ని విడుదల కలిగించాడు. అది కృప ద్వారానే సాధ్యమైంది. కృపనిచ్చాడు. నీకు యోగ్యత లేకపోయినా యోగ్యులుగా ఎంచాడు. పాస్ అవ్వలేని స్థితిలో ఉన్న పాస్ చేశాడు. ఎంతకంటే ఏం కావాలో చెప్పండి? అదే గొప్ప ఈవి ప్రియమైన దేవుని పిల్లలారా. ఏమైనా కొంతమంది పరీక్షలు రాస్తారండి, అన్ని సబ్జెక్టులు పాస్ అవుతారండి, కానీ ఇంగ్లీషు లెక్కల్లో 30 మార్కులు వస్తాయండి. ఈ 5 మార్కుల గురించి 35 మార్కులు వస్తే పాస్ అయ్యేవాడు, 5 మార్కులు తక్కువగా ఉన్నాయి. గ్రేస్ మార్క్స్ అని కలుపుతారండి, గ్రేస్గా కలిపేస్తారండి, పాస్ చేస్తారు అతన్ని. 5 మార్కుల గురించి ఒక ఇయర్ వేస్ట్ అవ్వటం ఎందుకు అని 5 మార్కులు కలిపి ఆ మ్యాథమెటిక్స్లో పాస్ చేస్తారండి. దాన్ని గ్రేస్ మార్క్స్ అంటారండి. కాబట్టి దేవుడు మన అందరినీ పాస్ కాలేని స్థితిలో, పాపమనే చెరలో ఉన్న మనల్ని, ధర్మశాస్త్రమైన చెరలో ఉన్న ఇశ్రాయేలుల్ని, ఈ రెండు చెరలో ఉన్న వారందరినీ విడుదల కలిగించాడు. తన కృపనిచ్చాడు, తన ఈవునిచ్చాడు. ఈవి అన్న కృప అన్న వరమన్నా ఒకటే. అందులో నుంచి బయటికి తీసుకురావటము. దేన్ని విప్పటానికి ఎవరో కావాలట, ఎవరో కావాలట. ఏం మాట్లాడుతున్నారు రంజిత్ ఓఫీర్ గారు? మీరు ఏం మాట్లాడుతున్నారు? పాపమనే చెరలో ఉన్న వారిని విడుదల కలిగించటమే గొప్ప ఈవి. ఆలోచించండి. కాబట్టి మనం వారి మాటలన్నీ మోసపోకూడదు, వాస్తవాలు తెలుసుకోవాలని ఈ సందేశం ద్వారా మీకు నేను తెలియజేస్తున్నాను. ఆలోచించండి, ఆలోచించండి. Thank you.